శ్రీకాళహస్తి రాజగోపురం లోపల ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు దాని గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాం. అక్కడ పైన కలశాలు కనిపిస్తున్నాయి కదా, అవి ఎంత హైటో తెలుసా? ఎన్నున్నాయో తెలుసా? ఎన్నున్నాయి అంటే లెక్క పెట్టేసి 9 అని చెప్పేస్తాం. మరి హైట్ అవి 6 అడుగులు ఎత్తు, 3 అడుగులు వెడల్పు అంట. కానీ కింద నుంచి చూస్తే చాలా చిన్నవిగానే అనిపిస్తాయి. మరి ఈ రాజగోపురం కూలిపోయింది అన్న విషయం విన్నప్పుడు నేను 10వ తరగతి పరీక్షలు రాశాను. అప్పట్లో మనకేం తెలియదు కాబట్టి అది చాలా సంవత్సరాలు అయిపోయింది, అందుకని కూలిపోయింది అని అనుకున్నాము. అయితే అంత 140 అడుగుల ఎత్తైనది జస్ట్ 1.5 అడుగుల ఫౌండేషన్ మీదనే లేపారంట. అది అన్ని రోజులు బ్రతికి బట్టగట్టడమే చాలా గొప్ప విషయము. అదీగాక ఆ చుట్టూ అంతా స్వర్ణముఖి అన్నది ఇసుక కదా, సో అలాంటి నేల మీద 1.5 అడుగుల ఫౌండేషన్తో 100 అడుగులు పైకి లేపారు అంటే అది కూలిపోకుండా ఇన్ని సంవత్సరాలు ఉండిందంటే గొప్ప విషయము. అయితే మా ఊరు ముసలోళ్ళు ఏంటో తెలుసా, అయిపోయింది యుగాంతం వచ్చేస్తుంది, శివుడికి కోపం వచ్చేసింది, ప్రళయం వచ్చేస్తుంది. అప్పటికి 2012 డిసెంబర్ 12కి యుగాంతము, అది మాయన్ క్యాలెండర్ ఏదో చెప్పేసి, సో ఇంకా ఏమున్నా కుక్కలు కోళ్ళు ఉంటే కోసుకొని తినేయండి, ఉన్న భూములు అమ్మేసుకోండి, మనం చచ్చిపోతున్నాం, ఇదంతా అప్పుడు ఉండింది. కాబట్టి దానికి ఇది గుర్తు అనేసి రకరకాల మాటలు వచ్చేసాయి. మనం అదే అనుకున్నాం. కానీ కొంచెం బుర్రొచ్చిన తర్వాత అది ఇది చదివిన తర్వాత తెలిసింది ఏంటంటే, అంత చిన్న ఫౌండేషన్ మీద ఇలాంటి నిర్మాణం చేసినప్పుడు ఆ చుట్టుపక్కల వేరే కన్స్ట్రక్షన్స్ జరిగితే ఇలాంటి ప్రమాదాలు జరగవచ్చు. సో టెంపుల్ వాళ్ళే కాస్త జాగ్రత్త తీసుకొని ఆ చుట్టుపక్కల కట్టించకుండా ఉండాల్సింది, ఇలాంటి రకరకాలు చెప్పారంట. ఏదైనా సరే ఎప్పుడు ఏది జరగాలో అది జరుగుతూ ఉంటుంది. అయితే 500 ఏళ్ల క్రితం వెళితే సామాన్య శకం 1516 శ్రీకృష్ణదేవరాయలు తన జైత్రయాత్రలో భాగంగా శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆయన విజయానికి గుర్తుగా ఇలా రాజగోపురం నిర్మించడం జరిగిందంట. అలా ఈ రాజగోపురం కట్టడానికి మట్టంతా లెవెల్ అవ్వడానికి, కాస్త హైట్ లేవడానికి వైష్ణవ కోనేరు అని ఉంది కదా, ముందు అక్కడ ఏమీ లేదు, మట్టి ఉండింది. దాన్నంతా గుంటలోడేసరికి అదొక కోనేరులా ఏర్పడింది. దానికి వైష్ణవ కోనేరు అని పేరు పెట్టారు అని కూడా చెప్పారు కదా మొన్న ఒక అంకులు. అలా అలా రాజగోపురం అప్పట్లో కట్టేశారు. అది మే 2010లో కూలిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే నవయుగ కంపెనీ వాళ్ళు 45 కోట్లు వాళ్లే సొంతంగా పెట్టుకొని దాన్ని మళ్ళీ ఎలా ఉండిందో అలా కన్స్ట్రక్ట్ చేశారు. అంటే ఆగమ శాస్త్రాలు అవి ఇవి, అంతకు ముందున్న ఫొటోస్, దాని మీద ఉన్న బొమ్మలు ఇవన్నీ కూడా చూసుకొని మంచి గ్రానైట్తో అలాగా నిర్మించారంట. అందుకని ఎప్పుడైనా కాళహస్తి వచ్చినప్పుడు ఊరికే బయట ఉండి వెళ్ళిపోవడం కాకుండా ఒక్కసారి ఈ రాజగోపురాన్ని కూడా దగ్గర నుంచి చూడండి. అలానే దాని హిస్టరీ అంతా ఒకసారి మెమరైజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మా వాడు చూడండి మట్టి మీద తలకాయ పెట్టుకొని ఎంత బాగా నిద్రపోతున్నాడు.